హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజైతే మన రెసిపీలో అందరికీ కూడా బాగా ఇష్టమైన మంచి స్నాక్స్ ఐటమ్ అన్నమాట తయారు చేశాను. అదేనమాట aloo Samosa. అది కూడా గోధుమ పిండి యూజ్ చేసి చేశాను అనమాట. మైదా అనేది అస్సలు వాడలేదు. చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. చాలా ఈజీగానే మనకి ఈవినింగ్ టైంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవి కుక్కర్లో బంగాళదుంపలు బఠానీలు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి వేసుకున్నాను. రెండు కప్పులు కావాలంటే వేసుకోండి, నేనైతే ఒకటిన్నర కప్పు వరకు వేసాను. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇది వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల మంచి క్రిస్పీగా వస్తాయి సమోసాలు అనేవి. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి ఇప్పుడు కొంచెం కాగిన నూనె వేసుకోవాలన్నమాట. ఒకటిన్నర స్పూన్ వరకు నూనె బాగా కాచి వేడి చేసుకుని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల ఇంకా బాగా వస్తాయన్నమాట. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఎందుకు రావు చెప్పండి, సమోసాలు చాలా బాగా వస్తాయి కదా, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు శుభ్రంగా చేతితో కలుపుకోవాలి కొంచెం వాటర్ వేసి. ముందుగా అయితే ఈ ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేలాగా ప్రెస్ చేసుకోవాలి చేతితోటి. కొంచెం చల్లారిన తర్వాత చేసుకోండి, ముందు వేడివేడిగా వేసేసాం కదా. ఇటువంటి బాగా డైజెషన్ అవ్వడానికి కొంచెం వాము కూడా వేసుకోవాలి. ఇలా చేతితో నలిపి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇలా వాము వేసేసుకుని సరిపడినంత వాటర్ వేసుకుని మనం చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. చపాతీలు రావడానికి వీలుగా ఉండాలన్నమాట. ఇలా కలిపేటప్పుడే చేతితో బాగా ప్రెస్ చేసేసుకుంటే చాలా స్మూత్గా ఉంటుందన్నమాట పిండి అనేది. చూడండి, మనకి ఇప్పటికిప్పుడు వెంటనే కూడా మనం Samosa సమోసాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం పైన ఆయిల్ రాసేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెడుతున్నాను. ఈలోగా మనం కర్రీ రెడీ చేసుకోవాలి కదా, ఈలోగా ఇది బాగా నానుంటుందన్నమాట. అలాగే కర్రీకి ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు కొద్దిగా వెల్లుల్లిపాయి మిక్సీలో వేసాను. కారానికి తగ్గట్టు వేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా వేసాను. అలాగే కొద్దిగా సోంపు వేసాను. అన్నీ కూడా కొద్ది కొద్దిగానే పావు టీ స్పూన్ కంటే తక్కువే వేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాలు కూడా వేసి కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రోస్ కోర్సుగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. బంగాళదుంపలు బఠానీలు అయితే ఉడికిపోయాయి. బంగాళదుంపలు ఒకటే వేసుకున్నా సరే సమోసాలు బాగుంటాయి. ఒకసారి వాటర్ అంతా తీసేసి ఇలా మ్యాష్ చేసుకోవాలన్నమాట. దుంపల్ని దుంపల్ని బఠానీల్ని కూడా ఇలా మ్యాష్ చేసుకుని కొంచెం మెత్తగా మెదుపుకుని పక్కన పెట్టుకుంటే బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం ఉండదు. అలాగే కోర్సుగా గ్రైండ్ చేసుకున్న ఈ మిర్చి మసాలా ఉంది కదా, అది వేసుకుని ఒకసారి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి సరిపడినంత ఉప్పు అలాగే కొంచెం పసుపు, కలర్ కోసం పసుపు వేసుకుని మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ ఆలు వేసేసుకోవాలి ఇందులోకి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పొడి పొడిలాడుతూ గట్టిగా వస్తుందన్నమాట అండి కూర అనేది. వాటర్ అనేది అస్సలు వేయకూడదు, అప్పుడే సమోసాలు చాలా బాగుంటాయి.
ఉల్లిపాయలు అవి ఏమీ అవసరం ఉండవండి, అది వేరే రకంగా ఉంటుంది ఆ కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసాను, పైన కొంచెం కసూరి మేతి, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే టేస్టీ టేస్టీగా బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది స్టఫింగ్ కోసం. సమోసాలకి ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఆనియన్ సమోసాలు అంటే వేరు, ఇవి ఒక రకమైన సమోసాలు అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్. స్టవ్ కట్టేసి కొద్దిగా పులుపు కోసం నిమ్మరసం పిండుతున్నాను. కొంచెం నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం లేకపోతే, నిమ్మకాయ లేకపోతే కొంచెం ఆమ్చూరు పొడి ఏదైనా ఉంటుంది కదా, అది వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి కూడా బాగా నానిపోయింది చూడండి, పది నిమిషాలు బాగా సాఫ్ట్గా అయిపోయింది అనమాట. మనకి సమోసాలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అసలు సమోసాలు అంటే మైదా పిండితోనే ఎక్కువ చేస్తూ ఉంటాము, అవి భలే టేస్ట్గా ఉంటాయి. కానీ కొంచెం అప్పుడప్పుడు మైదా పిండి ఎక్కువ తినకూడదు అంటున్నారు కాబట్టి ఇలా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. ఇది అలవాటు అయిందంటే ఇంక మనం మైదా అసలు ముట్టుకోమన్నమాట, గోధుమ పిండితోనే చేసుకుంటూ ఉంటాము. మనకు కావాల్సింది టేస్ట్ కదా, టేస్ట్ ఉండాలి, హెల్తీగా ఉండాలి. ఇలా చిన్న చిన్నవి పూరీల్లా చేసుకుని రెండు భాగాలుగా కట్ చేసి నేను చూపిస్తున్న విధంగా కోన్లా తయారు చేసుకుని స్టఫింగ్ పెట్టుకోవాలన్నమాట. పైన కొంచెం అంటుకోకుండా అంటుకునేలాగా కొంచెం వాటర్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనం ప్రెస్ చేసినప్పుడు కొంచెం అంటుకుపోతుంది అనమాట, వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, చిన్న చిన్ని కోన్లు అయితే తయారు చేశాను సమోసాలకి. ఇప్పుడు ఇందులోకి కర్రీ పెట్టేస్తున్నాను. ఈజీగానే ఉంది ఉంది కదండి నేను చేసే రెసిపీ అయితే. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఎక్కువ పనే ఉండదండి, సమోసాలు అంటే చాలా పెద్ద పని అనుకుంటారు. కూర ప్రిపేర్ చేసుకుని రెడీ చేసి ఉంచుకుంటే మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా సమోసాలు చేసి పెట్టేయచ్చు. ఇందులో ఒక స్వీట్ చట్నీ కూడా చాలా బాగుంటుందండి. స్వీట్ చట్నీ ఒకటి ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట అండి. ఇందులోకి పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు ఆ చట్నీ చేస్తే. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని సమోసాలు ప్రిపేర్ చేసేసుకోవాలి ముందుగా. అయితే ఆనియన్ సమోసాలు కూడా చేశానండి, చాలా బాగా వస్తాయి. మనకి థియేటర్ల దగ్గర అది, మన సినిమా హాల్ దగ్గర అది కొనుక్కుంటూ ఉంటాం, ట్రైన్లో అది ఉంటూ ఉంటాయి కదా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకటి రెండు సార్లు చేశాను కానీ నేనైతే వీడియో తీయలేదు అది. చూసారు కదా, సమోసాలు అయితే రెడీ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒకసారి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకుని అప్పుడు మనం సమోసాలు వేసుకోవాలి.
ఆయిల్ వేడి వేడిగా ఉన్నప్పుడే వేయకూడదండి, కొంచెం తగ్గాలన్నమాట. వేడి తగ్గాక వేస్తే అప్పుడు నెమ్మదిగా అవి వేగుతూ క్రిస్పీగా అవుతాయన్నమాట. అలా చేయడం వల్ల క్రిస్పీ వస్తాయన్నమాట. కొంచెం అవి పైకి వచ్చిన తర్వాత కొంచెం వేగడం అన్నది ఆగుతుంది, నొరగ అన్నది. అలా ఆగినప్పుడు మనం స్టవ్ మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చక్కగా వేగిపోతాయి సమోసాలు అనేవి. అదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఫాస్ట్గానే అయిపోతాయండి. మరి లో ఫ్లేమ్లో పెట్టి హై ఫ్లేమ్లో పెట్టడం పెద్ద టైం ఏమో అనుకుంటారు, ఏముండదండి, గమ్మున అయిపోతాయి. అంతే, రెడీ అయిపోయేసారా. చిన్న చిన్న కిట్టి పార్టీలకి, బర్త్డే ఫంక్షన్లకి ఇలా చిన్న చిన్న సమోసాలు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇష్టపడతారు కూడా పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా. సమోసాలు తినేటప్పుడు ఇంకా రుచి రావాలంటే ఇలా పచ్చిమిర్చి వేయించుకోండి. కొంచెం ఘాట్లు పెట్టేసి అలా వేడి నూనెలో నూనె కట్టేసిన తర్వాత వేడిగానే ఉంటుంది కదా, అందులో వేసేసి ఒకసారి అలా జస్ట్ వేయించుకుంటే వేగిపోతాయి లైట్గా. వేగిన తర్వాత పైన సాల్ట్ వేసుకొని తింటే, సమోసాల్లో నంచుకొని తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి తిన్నారంటే ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు చూడండి. సో తప్పకుండా ఇలా ట్రై చేయండి, సమోసాలు చాలా బాగా వస్తాయి. టేస్టీ టేస్టీగా అయితే ఇప్పుడు ఆలు samosa అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి ఏదైనా గ్రీన్ చట్నీ కానీ లేదంటే టమాటో కెచప్తో కానీ తింటే చెప్పలేమన్నమాట అండి, టేస్ట్ అంతా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇదిగో చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, పొరలు పొరల్లా కూడా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.